Praise the Lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు మన తండ్రి సన్నిధి మందిరంలో 2025 సంవత్సరం నూతన సంవత్సరం ఆరాధనకు వచ్చాము. ఈ ఆరాధనకి చాలామంది కూడా వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు నూతన సంవత్సరం వాగ్దానం తీసుకోవడానికి ఈ ఆరాధనకు వచ్చారు. అలాగే గత సంవత్సరం అంతా కూడా ప్రభు మనల్ని కాచి కాపాడినందుకు ప్రభువుకు స్తోత్రాలు.
ఎవరున్న వాళ్ళు కావచ్చు, మధ్యలో ఉన్న వాళ్ళు కావచ్చు, బలిపీఠం దగ్గర పరిచారకులు మీకు వాగ్దానాలు సిద్ధపరిచారు. ఇప్పుడే వచ్చి తీసుకుని వెళ్ళండి. గుప్పిలు గుప్పిలు తీసుకెళ్ళొద్దు. తగినంత మీకు మీ బంధువులకు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ప్రార్థన చేసి తీసుకోండి. కొంతమంది అందరికీ తీసుకుంటారు, ఇంట్లో వాళ్ళకి తీసుకుంటారు, ఇంటి ఎదురు వాళ్ళకి తీసుకుంటారు, ఇంటి బజార్లకు తీసుకుంటారు, వీలైతే ఆ గ్రామంలో వాళ్ళు కూడా పంచుదామని తీసుకుంటారు. అట్లొద్దు. మీకు కావాల్సిన వారు బంధువులు, స్నేహితులు ఎవరైనా ఉంటే కొన్ని మాత్రమే తీసుకోండి. తీసుకోమన్నారు కదా అని చెప్పి గుంపులు పట్టొద్దు. దయచేసి గమనించండి. వాగ్దానాలు ఎవరికైనా రాకపోతే బలిపీఠం దగ్గర మీకు పరిచారకులు సిద్ధపరిచి ఉంచారు. దయచేసి గమనించి వచ్చి మీరు వాగ్దానం తీసుకొని వెళ్ళవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.
పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి, నా సైన్యములకు అధిపతి నీకే గణాస్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము.
ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం. నా పక్షమును నీవు వహించి మూర్.